అందరికీ నమస్కారం. విజయవాడ తూర్పు కాన్స్టిట్యున్సీకి సంబంధించి దేవినేని అవినాష్ వైసీపీ ఇన్ఛార్జిగా కొనసాగుతూ ఉన్నాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన అక్కడ కంటెస్టెంట్ అభ్యర్థి. సో ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గద్దె రామ్మోహన్ రావు మీద ఓడిపోవటం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ త్రీ టైమ్స్ కూడా గద్దె మూడు సార్లు అక్కడ ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా కూడా ఆయనకి పేరుంది. మరి అలాంటి వ్యక్తి మీద మరి అవినాష్ ఓడిపోవటం, ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా విజయవాడ పార్లమెంట్ అభ్యర్థిగా కూడా వైసీపీకి అక్కడ kesineni nani పార్టీకి దూరంగా ఉండటం, బీజేపీ పార్టీలో చేరతారనే టాక్ అయితే వినిపించిన వేళ మరి ఇప్పటి వరకు పార్టీ నిర్దేశించినటువంటి కార్యక్రమాల్లో ఎక్కడా కూడా kesineni nani పాల్గొనకపోవటం, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తన తమ్ముడైనటువంటి kesineni chinni చేతిలో ఆయన ఓడిపోవటంతో ఆయన కొంత రాజకీయంగా కూడా డైవర్ట్ అయ్యాడని కూడా మనం తెలియజేసుకోవచ్చు. విజయవాడ పార్లమెంట్కి వైసీపీ తరపు నుంచి ఎవరైతే పోటీ చేస్తారో వారికి రాజకీయ భవిష్యత్తు ఉండదు అనేది జగమెరిగిన సత్యంలాగా పోయినసారి పి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పీవీపీ గారు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో kesineni nani, వీరిరువురు కూడా పొలిటికల్ ఫ్యూచర్ అనేది రాబోయే రోజుల్లో కనుమరుగవుతుందని కూడా మనం తెలియజేసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు దేవినేని అవినాష్ కూడా విజయవాడ ప్రతిష్టాత్మకమైనటువంటి విజయవాడ పార్లమెంటు ప్రతిష్టాత్మకమైనటువంటిది. సో అది టీడీపీకి కంచుకోటగా ఉన్న వేళ దేవినేని అవినాష్ అన్ని కార్యక్రమాల్లో యాక్టివ్గా యాక్టివ్ రోల్ పోషిస్తూ దేవినేని అవినాష్ విజయవాడ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అన్ని కాన్స్టిట్యున్సీల్లో కూడా కలయి తిరుగుతూ అందరితోటి కూడా కలగలుసున్న వేళ తిరువూరు కాన్స్టిట్యున్సీలో కూడా ఒక ఇష్యూలో కూడా దేవినేని అవినాష్ ఎంటర్ అయ్యి అక్కడ ఉన్నటువంటి బాధితుల పక్షాన్ని కూడా నిలవటం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి అవినాష్కు కొంత రిలేషన్షిప్ ఉన్న నేపథ్యంలో కూడా మరి అవినాష్ను పార్లమెంట్ అభ్యర్థిగా కనుక ప్రకటిస్తే రాబోయే రోజుల్లో వైసీపీకి కొంత ప్లస్ అవుతుంది. ఎందుకంటే kesineni nani కుమార్తెను కేశినేని శ్వేతను తీసుకొచ్చి విజయవాడ తూర్పు కాన్స్టిట్యున్సీలో ఆమెను కనుక అక్కడ అసెంబ్లీ ఇన్ఛార్జిగా కనుక నియమిస్తే మరి తెలుగుదేశం పార్టీకి కొంత అక్కడ నాని ఓటింగ్ కూడా మరి వైసీపీకి ప్లస్ అవుతుంది అనే ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అదేవిధంగా యువకుడైనటువంటి అవినాష్ని కనుక విజయవాడ పార్లమెంట్కి కనుక తీసుకొచ్చినట్లయితే రాబోయే రోజుల్లో వైసీపీ కొంత యాక్టివ్ రోల్ పోషించే అవకాశాలు ఉన్నాయని కూడా జగన్మోహన్ రెడ్డి ఆ ఆలోచన వైపు అడుగులు వేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఇప్పటికే అధిష్టానం మరి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఏ ఏ కాన్స్టిట్యున్సీలు అయితే వీక్గా ఉన్నాయో, ఏ ఏ కాన్స్టిట్యున్సీలు అయితే లీడర్షిప్ కొంత డైవర్ట్ అవుతున్నారో, ఎక్కడైతే వారు కొంత ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నారో, పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్ రోల్ పోషించినటువంటి వారందరికీ ఉద్వాసన పలికి ఎవరైతే పార్టీకి దూరంగా ఉంటున్నారో, ఎందుకంటే కేసులు భయం వెంటాడుతున్నా కూడా ఇప్పటికీ కొన్ని కాన్స్టిట్యున్సీలో వైసీపీ నేతలు తట్టుకొని నుంచొని జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానంగా ముందుకు వెళ్తున్న వేళ అక్కడ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలో కొంత డేలా పడుతున్నటువంటి నేతలను తప్పించి అక్కడ మళ్ళీ ఒక మంచి మాస్ లీడర్లను తీసుకొచ్చే పనిలో జగన్మోహన్ రెడ్డి గారు నిమగ్నం అయ్యారని తెలుసు తెలియజేసుకోవచ్చు. సో విజయవాడ విజయవాడ పార్లమెంటుకు మరి దేవినేని అవినాష్ను పంపించి విజయవాడ ఈస్ట్ కాన్స్టిట్యున్సీకి మనకి కేశినేని శ్వేతాని ఇన్ఛార్జిగా నియమించేందుకు కూడా వైసీపీ పావులు కదుపుతుందని కూడా తెలియజేసుకోవచ్చు. అన్నీ అనుకూలిస్తే మరి కొన్ని రోజుల్లో కూడా దీని మీద స్పష్టమైనటువంటి ఆదేశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా మనం తెలియజేసుకోవచ్చు.